కథలాపూర్ మండలంలోని పోసానిపేట గ్రామం వద్ద రెనాల్డ్ కారు పూర్తిగా దగ్ధమైపోయింది. ఆర్మూర్ నుండి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్న కారులో మంటలు చె చెలరేగడంతో అప్రమత్తమైన ప్రేమ్ కుమార్ దిగి బ్యానెట్ ఓపెన్ చేయగానే మంటలు చెలరేగడంతో వెంటనే కారులో ఉన్న వారిని దించి బయటకు వెళ్ళడం జరిగింది. ప్రాణాపాయం తప్పింది. ఎస్ఐ నవీన్ కుమార్ ప్రేమ్ కుమార్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ సంఘటనలో ఎటువంటి ప్రాణాపాయం జరగడం లేదు.